తెలంగాణలో మున్సిపాలిటీ ఎన్నికలకు రిజర్వేషన్లు ఖరారు. తెలంగాణ రాష్ట్రంలో మున్సిపాలిటీ ఎన్నికల నిర్వహణకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక జీవో జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 121 మున్సిపాలిటీలు, 10 మున్సిపల్ కార్పొరేషన్లోని వార్డులు, చైర్పర్సన్లు, మేయర్ పదవులకు సంబంధించిన రిజర్వేషన్లను ఖరారు చేసింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా అన్రిజర్వ్ కేటగిరీలకు సీట్లు కేటాయింపునకు మార్గదర్శకాలను, అలాగే డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఆధారంగా రిజర్వేషన్లను ప్రభుత్వం ప్రకటించింది. మొత్తం రిజర్వేషన్లను 50% మించకుండా రాజ్యాంగ మార్గదర్శకాలను ప్రభుత్వం పాటించినట్లు స్పష్టం చేసింది. జనాభా ప్రాతిపదికన ఏ కేటగిరీకి ఎన్ని స్థానాలు కేటాయించాలన్న అంశంపై స్పష్టతనిస్తూ ప్రాథమిక జాబితాను సిద్ధం చేశారు. మున్సిపాలిటీ చైర్ల సంఖ్య విభాగాల వారీగా జనరల్ 30, జనరల్ మహిళ 31, ఎస్టీ జనరల్ 3, ఎస్టీ మహిళ 2, ఎస్సీ జనరల్ 9, ఎస్సీ మహిళ 8, బీసీ జనరల్ 19, బీసీ మహిళ 19 స్థానాలకు కేటాయించాలని పురపాలక శాఖ ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. దీనిపై మరొక 3 రోజుల్లో పూర్తి క్లారిటీగా వచ్చే అవకాశం ఉంది. మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించిన పదవులపై రిజర్వ్ స్థానాలను ఎలా కేటాయించారు, దానికి ఏ మార్గనిర్దేశకాలను పాటించారనేసి వివరాలు చూద్దాం. ప్రభుత్వ రిజర్వేషన్లలో పలు మార్గదర్శకాలను పరిగణనలోకి తీసుకుంది. వాటిలో జనాభా ఆధారంగా ఎస్సీ, ఎస్టీ సీట్ల కేటాయింపు, మహిళలకు మొత్తం సీట్లలో 50% రిజర్వేషన్లు, మహిళా రిజర్వేషన్లు లాటరీ విధానంలో ఖరారు, బీసీ రిజర్వేషన్ డెడికేటెడ్ కమిషన్ సిఫారసుల ఆధారంగా రిజర్వేషన్ అమలు, తాజా జనగణన డేటా ఆధారంగా సీట్ల ఖరారు, CPC survey 2024 data ఆధారంగా బీసీ రిజర్వేషన్లు, గత ఎన్నికల్లో రిజర్వ్ అయిన వార్డులు ఈసారి మినహాయింపు, మున్సిపాలిటీ వార్డులకు 2011 జనగణన ఆధారంగా ఎస్సీ, ఎస్టీ సీట్ల కేటాయింపు, బీసీలకు ప్రత్యేక కమిషన్ సిఫార్సుల మేరకు రిజర్వేషను, మహిళలకు 2019 టీఎం చట్టం కింద ప్రకారం సీట్ల కేటాయింపు, ఇలా మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ, జనరల్ స్థానాలకు రిజర్వేషన్లు ఆయా మార్గదర్శకాలను పాటిస్తూ ఖరారు చేసినట్టు తెలుస్తుంది. రిజర్వేషన్ల ప్రకారం మొత్తం 121 మున్సిపాలిటీ స్థానాలకు కేటాయింపు జరిపారు. జనరల్ 61, వీటిలో జనరల్ 30, జనరల్ మహిళ 31, అలాగే బీసీకి 38 స్థానాలు కేటాయించారు. ఇందులో 19 స్థానాలు జనరల్ కాగా మరొక 19 స్థానాలు బీసీ మహిళకు కేటాయించారు. 17 స్థానాలకు ఎస్సీ వాళ్ళకి రిజర్వ్ చేశాక దానిలో 9 మంది జనరల్ ఎస్సీ కాగా 9 మందికి మహిళా వారికి రిజర్వేషన్ చేశారు. ఎస్టీకి 5 స్థానాలు కాగా ఇందులో ఎస్టీ జనరల్ ముగ్గురికి, ఎస్టీ మహిళ ఇద్దరికి, మహిళా సాధారికత ప్రాధాన్యత ఇస్తూ దాదాపు 50% స్థానాలను మహిళలకు కేటాయించడం గమనార్హం.
అయితే దీనిపైన తుది ప్రకటన ఈ నెల 17న వెలువడే అవకాశం కనబడుతుంది. తెలంగాణ మున్సిపాలిటీ ఎన్నికలకు ఈ నెల 17 లోపు నోటిఫికేషన్ వెలువడనుందని సమాచారం. మున్సిపాలిటీ చైర్మన్ల రిజర్వేషన్ స్థానాల సంఖ్య ఖరారు చేసిన తెలంగాణ సర్కారు ఏ మున్సిపాలిటీ ఏ వర్గానికి కేటాయించాలనేది లక్కీ డిప్ ద్వారా, రోస్టర్ విధానం ద్వారా తుది రిజర్వేషన్ను ఈ 17న అధికారికంగా ప్రకటించినట్టు తెలుస్తుంది. ఈ ప్రకటన వెలువడిన వెంటనే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉండడంతో రాష్ట్రంలో రాజకీయ వాతావరణం అప్పుడే వేడెక్కింది. అభ్యర్థులు తమ తమ స్థానాల్లో పోటీ చేసేందుకు అవసరమైన మద్దతు కూడగట్టేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు.